హలో, నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా సూపర్గా ఉన్నాను. మేము ఇప్పుడు Gabbur అనేటువంటి ప్రాంతానికి వెళ్తున్నామండి. మరి అది ఎక్కడ ఉంది, ఏంటి అనేది ప్రతిదీ కూడా నేను వివరిస్తాను. కానీ స్కిప్ చేయకుండా మంచిగా చూడండి, ఎందుకంటే చాలా చాలా విశేషమైన వీడియో అన్నమాట ఇది.
పాలు, నీళ్లు, పంచామృతాలతో ఇలా రకరకాల ద్రవ్యాలతో దేవతలను అభిషేకించడం తెలిసిందే. కానీ ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దర్శనమిచ్చే వెంకన్నకు వాటన్నిటితో పాటు పొగలు కక్కి నీటితోనూ అభిషేకం చేస్తారు. మరో వింత ఏంటంటే ఆ నీళ్లు రెప్పపాటు కాలంలో స్వామి పాదాలకు చేరుకోగానే చల్లగా మారిపోతాయి. పరమేశ్వరుని అభిషేక ప్రియుడిగా, వెంకటేశ్వరుని అలంకార ప్రియుడిగా పిలుస్తాం. ఆ హరిహరాదులిద్దరూ ఒకే చోట కొలువు తీరి అభిషేకాలతో అలంకారాలతో కలకలలాడుతూ పూజలందుకుంటున్న ఆలయమే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి క్షేత్రం. కర్ణాటక రాయచూరు జిల్లా దేవదుర్గ తాలూకాలోని Gabburలో కనిపించేటువంటి ఈ ఆలయం 12వ శతాబ్దం నుంచి ఉందని ప్రతీతి. శివాలయంలో శ్రీహరి అవతారమైన వెంకటేశ్వరుడు కొలువు తీరడం వెనుక, స్వామికి ఇక్కడ వేడినీళ్లతో అభిషేకం చేయడం వెనుక ఆసక్తికరమైన కథనం ఉంది. ఈ ఆలయం రాయచూరు నుంచి దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రాయచూరు వరకు రైల్లో వస్తే అక్కడి నుంచి ఆలయానికి చేరుకునేందుకు బస్సులు, ప్రైవేట్ వాహనాలు ఉంటాయి. హైదరాబాద్ నుంచి ఆలయానికి రోడ్డు మార్గంలో వెళ్ళాలనుకునే వారికి దాదాపు 4.5 గంటల సమయం పడుతుంది. కానీ మేము ఇక్కడ మా యొక్క కారులోనే వచ్చాం కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది అనేది కలగలేదండి. శివకేశవులు ఒకే చోట కొలువు తీరిన ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి వాటిల్లో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటి. అలాగే ఇక్కడ శివుడు, వెంకటేశ్వరుడు రెండు గర్భాలయాల్లోనే దర్శనమిస్తూ కనిపిస్తారు. ప్రసన్న వెంకటరమణ, ప్రసన్న రాజేశ్వరుడుగా పిలిచే ఈ శివకేశవులను దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని, సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. ఈ ఆలయంలోని శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంటుంది. అంటే శివలింగంపై ప్రత్యేకంగా గీతలు కనిపిస్తాయి. అరుదైన శివలింగాల్లో ఒకటిగా పిలిచే ఈ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించి పూజిస్తే కోటి రేట్లు పూజ చేసిన ఫలితం దక్కుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ స్వామివార్లకు రోజు చేసే పూజలు ఒక ఎత్తైతే ఆదివారం నాడు వెంకటేశ్వర స్వామికి నిర్వహించే అభిషేకం మరో ఎత్తు. కాబట్టి ఆదివారంలో జనసమూహం చాలా ఉంటుందటండి. నేను ఆదివారం రోజు వెళ్ళకపోవడమే మంచిదైంది అనిపించింది, ఎందుకంటే ఇంత బాగా వీడియో తీసేదాన్ని కాదు కదా. మరి అక్కడ పంతుల ద్వారా మాకు తెలిసినటువంటి విషయం ఏమిటంటే, మనకు ఆ అభిషేకం ఏదైతే వేడి నీళ్ళతో చేసే అభిషేకం ఉంటుందో అది కేవలం నవరాత్రుల్లో మాత్రమే, ఆ 9 రోజుల్లో, అంటే సంవత్సరంలో 9 రోజులు మాత్రమే ఆ విధంగా చేస్తారంట. అంటే ఆ రోజు, అంటే ఆ 9 రోజులు వెంకటేశ్వర స్వామికి పొగలు గక్కే నీటితో అభిషేకాన్ని చేసి, అయితే ఆ యొక్క నీరు ఎప్పుడైతే అభిషేకం చేసినప్పుడు కిందికి పడుతుంటాయో ఆ నీరు స్వామి పాదాలకు చేరుతుండగానే చల్లగా మారిపోతాయన్నమాట. ఇదంతా ఎంత మహిమ కదండి నిజంగా కూడా.
నిజం చెప్తున్నాను, ఆ స్వామివారిని దర్శించుకోవడం వల్ల నా జన్మ ధన్యమైపోయిందని మాత్రం నేను చెప్పగలనండి. అయితే నాకు ఈ గుడి గురించి నాకు తెలియదండి. ఎందుకంటే ఈ గుడి గురించి నేను ఒక వీడియోలో చూశాను. నేను చూడడం వల్ల అరే ఈ గుడి ఎక్కడుందని చెప్పి సెర్చ్ చేసిన తర్వాత అనుకోకుండా ఆ గుడికి వెళ్ళడం అనేది నాకు చాలా అదృష్టంగా అనిపించింది. ఎందుకంటే భగవంతుడు నా మీద ఇంత కరుణ చూపించాడు అనుకున్నాను నేనైతే. నిజం చెప్తున్నాను, నిజంగా మన భారతదేశ సంస్కృతి ఎంత గొప్పదో కదండి. మరి ఇలాంటి సంస్కృతి గురించి అందరికీ తెలియాలంటే మీరు చేయాల్సిన పని ఏంటి? ఈ వీడియోని అందరికీ వైరల్ చేయడమే. ఓకేనా? ఈ వీడియో చూసిన తర్వాత మీరు లైక్ చేయకపోయినా పర్వాలేదు, కామెంట్ పెట్టకపోయినా పర్వాలేదండి, కానీ వైరల్ చేయాల్సిన బాధ్యత మాత్రం మనందరి చేతిలో ఉందండి. ఎందుకంటే ఇంత మంచి సంస్కృతి మన భారతదేశంలో ఉందన్న సంగతి మరి మన భారతీయులందరికీ తెలియాలి కదా. ఈ పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క శివలింగాన్ని నేను ఆనుకొని ఆహా స్వామిని అలా పట్టుకుంటే ఉంది స్వర్గమేనండి. నిజంగా స్వర్గంలో తెలిపినంత ఫీలింగ్ కలిగింది నాకు. ఆ కైలాసగిరిలోనే ఉన్నంత ఫీలింగ్ నాకు కలిగిందండి. నిజంగా ఇంత మంచి అదృష్టాన్ని నాకు ఇచ్చినటువంటి ఆ భగవంతునికి శతకోటి ధన్యవాదాలండి. ఓకేనండి, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఓకే మీ ఇష్టం, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకుని మరి చూడండి. ఓకేనండి. ఓం నమః శివాయ, జై శ్రీమన్నారాయణ.